రోజు వీడియో అన్నది అప్లోడ్ చేస్తూ ఉంటాను. మాట్లాడి నాకు తెలిసినటివే కాబట్టి మీకు తెలుసు. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి ఫ్రెండ్స్. నలుగురికి రీచ్ అవుతుంది, అది నలుగురికి చెప్పినట్టు ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అనేది రావడం అయితే జరుగుతుంది. ప్రతిరోజు చెప్తూ ఉంటారులే, ఇది మామూలు అని అనుకోగాకండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా వీడియో చూడండి, మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అన్నది చేసుకోండి. ఎవరికైనా తెలియని వాళ్ళకి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనము కువైట్కి వెళితే ఖచ్చితంగా ఇలాంటి ప్రాసెస్ అన్నది ఖచ్చితంగా ఫాలో అవ్వాలన్నది డౌట్ ఉంటుంది. ఖచ్చితంగా అవ్వాలండి, ఇంకెందుకు వెళ్ళడము? మనం చెప్పినట్టే మనకు నచ్చినట్టే ఉండేటట్టయితే మనం ఇంట్లోనే ఉండాలా, కువైట్కి పోవాల్సిన అవసరం లేదు. ఆడికి వాళ్ళు ఎందుకు ఇబ్బంది పెట్టాలా, మనం ఎందుకు ఇబ్బంది పడాలా? మనం ఊరికే అయితే వెళ్ళం కదా, గాలికి ఎగిరి ఆడ పడం కదా. మనం మనీ అన్నది ఖర్చు చేసుకొని వెళ్తాం కాబట్టి ఖచ్చితంగా పాటించాలి. ఖచ్చితంగా అలాంటి పద్ధతులు అన్నది ఖచ్చితంగా పాటించాలి. వాళ్ళు చెప్పిన దాంట్లో వినడంలో తప్పేముంది? ఇంటే నువ్వు అణిగి మణిగి ఇంటే, వాళ్ళు చెప్పిందంతా కూడా విన్నావంటే నీకు భాష నేర్చుకుంటావు. మెయిన్ థింగ్స్ వచ్చిందంటే కొత్తగా వెళ్ళిన వాళ్ళకి భాషే ప్రాబ్లం అండి. భాషతో మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కటి వాళ్ళు చెబుతూ ఉంటారు, మీరు విని నేర్చుకోవాలి. మీ మైండ్ అన్నది ఇటు అటు ఉరుకులు ఎత్తకుండా మీకు అట్లే అనిపిస్తుంది. అమ్మో నేను రేపు ఇంటికి వెళ్ళిపోతా, ఈ రోజు ఇంటికి వెళ్ళిపోతా, నేను ఉండలేను అనేది ఉంటుంది. అవన్నీ వదిలిపెట్టేయండి. మీరు ఓపెన్ చేసి చూసి మీరు ఇలాంటి ఐటికి మేము ఉండగలుగుతాము, చేయగలుగుతాము అనే ఆలోచన ఉంటేనే మీరు వెళ్ళండి. వేరే ఆలోచన ఉంటే మటుకు అసలు వెళ్ళగాకండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. చెప్పాలనిపించింది చెప్పినాను.